మీకు తెలుసా, ఒకే టర్మ్లో నలుగురు ప్రధానమంత్రులు మన దేశంలో పనిచేశారని? ఇది ఏదో ముఖ్యమంత్రులు దింపేసినట్టుగా అధిష్టానం దింపేయడం, మళ్ళీ ఇంకొకరిని ఎక్కించడం అలాంటిది అనుకుంటున్నారా? అది కాదు. నెహ్రూ గారు హవా నడుస్తున్న రోజుల్లోనే జరిగిన కార్యక్రమం ఇది. నెహ్రూ గారు మొట్టమొదటిసారిగా జరిగిన ఎన్నికల్లో, మొట్టమొదటి లోక్సభ ఎన్నికల్లో నెహ్రూ గారు హవా చాలా ఎంత చరిష్మా నడిచిందంటే అంత చరిష్మా నడిచింది. మొత్తం అప్పుడు నాలుగు వందల ఎనభై తొమ్మిది స్థానాలు ఉంటే మూడు వందల అరవై నాలుగు స్థానాల్లో నెహ్రూ గారు క్యాండిడేట్లు నెగ్గారు. అంటే I N C, Indian National Congress party వాళ్ళే నెగ్గారు. అప్పుడు పార్టీలు ఎక్కువ ఉండేవి, ఏకంగా ఒకటి రెండు కాదు యాభై మూడు పార్టీలు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీతో పాటు C P I, Communist Party of India, అప్పుడు సిపిఎం లేదు మొదటి ఎన్నికలప్పుడు, సిపిఐ పోటీ చేసింది. అప్పుడు సోషలిస్ట్ పార్టీ ఒకటి ఉండేది, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అని ఒకటి ఉండేది, అలాగే జమీందారీ పార్టీ అని ఒకటి ఉండేది, ఇండియన్ బొషావిక్ పార్టీ అని ఒకటి ఉండేది. ఇలా మొత్తం మీద ఇలాంటివి యాభై మూడు పార్టీలు పై చిన్న చిన్నగా పార్టీలు ఉంటే ఆ తర్వాత రాను రాను పార్టీల సంఖ్య తగ్గుతూ వచ్చింది, చెప్పుకోదగ్గ పార్టీల సంఖ్య తగ్గుతూ వచ్చింది. కానీ కాంగ్రెస్ హవా మాత్రం, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ హవా మాత్రం నెహ్రూ గారి చరిష్మాతోటి మంచి విజయం సాధించింది. మరి మంచి విజయం సాధించిన తర్వాత పడిపోవడం ఏమిటి, నలుగురు ప్రధానమంత్రులు ఎలా వచ్చారంటే, ఆ తర్వాత అరవై రెండు ఎన్నికల తర్వాత, అరవై రెండు ముందు చైనా, అరవై రెండు చైనా యుద్ధం అదంతా అయిన తర్వాత ఎన్నికల తర్వాత అరవై రెండులో నెహ్రూ గారు ఘన విజయం తర్వాత మొట్టమొదటిసారిగా ఘన విజయంతో నెహ్రూ గారు మళ్ళీ ఇంకొకసారి ప్రధానమంత్రి అయిన తర్వాత మొదటి ఎన్నికలు యాభై రెండులో దగ్గర నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వారే ఉన్నా అరవై రెండు తర్వాత ఎన్నికల తర్వాత అరవై నాలుగులో ఆయన అరవై నాలుగు మేలో ఆయన కన్ను మూశారు. ఆయన కన్ను మూసిన తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానమంత్రి అయ్యారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా పంతొమ్మిది నెలలు చేసిన తర్వాత ఆయన మరణించారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు మరణం తాష్కెంట్ వివాదం అదంతా అది వేరే కథ. లాల్ బహదూర్ శాస్త్రి గారి తర్వాత గుల్జారీలాల్ నందా గారిని తాత్కాలిక ప్రధానిగా నియమించారు. ఆయన కొద్ది కాలం చేసిన తర్వాత ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. సో అందుచేత ఒకే టర్మ్లో అంటే అరవై రెండు అరవై ఏడు మధ్య నలుగురు ప్రధానమంత్రిని ఈ దేశం చూసింది. ఈ నలుగురులోనూ కూడా లాల్ బహదూర్ శాస్త్రి కానీ, నెహ్రూ గారు కానీ, ఇందిరాగాంధీ కానీ చాలా పేరు ప్రసిద్ధులు చెందినవారు. గుల్జారీలాల్ నందా గారు ఆయన వ్యక్తిత్వం రీత్యా ఆయన పేరు చెందినవాడు, ప్రసిద్ధి చెందినవాడు. అంచేత ఏంటంటే అంత వ్యక్తిత్వాలు, అంత సమున్నత మహానుభావులు అనుకున్న రాజకీయ నాయకులు మన దేశాన్ని ఏలేరు అని చెప్పుకోవడం కోసం ఇది ఈ విషయాన్ని ప్రస్తావించుకోవాల్సి వచ్చింది. అప్పుడు ఎన్నికలు ఎలా జరిగేవి అనుకున్న సందర్భాల్లో పెడితే అప్పట్లో మొట్టమొదటిసారి మన దేశంలో జరిగిన ఎన్నికలు ఏకంగా మనం ఇప్పుడు ఏదో ఏకంగా ఎన్నికలు ఏకంగా నెల రోజులు జరుగుతున్నాయి, నెల పదిహేను రోజులు జరుగుతున్నాయని అనుకుంటున్నాం. కానీ అప్పుడైతే మొత్తం అరవై ఎనిమిది దశల్లో ఎన్నికలు జరిగాయి. మొట్టమొదటి ఎన్నికలు నాలుగు నెలల పాటు, అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబరు ఇరవై ఐదో తారీఖున మొదలు పెడితే పంతొమ్మిది వందల యాభై రెండు ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు జరిగాయి. అంటే యాభై ఒకటి అక్టోబర్లో నాలుగో వారంలో మొదలైన ఎన్నికలు మూడు వారాలు యాభై రెండు ఫిబ్రవరిలో మూడో వారం వరకు జరిగాయి అన్నమాట. అంత అన్ని దశల్లో జరిగేవి. ఇంతకుముందు ఒకసారి ప్రస్తావించుకున్నట్టుగా అప్పుడు బ్యాలెట్ విధానం ఉండేది, పేపర్ బ్యాలెట్. పేపర్ బ్యాలెట్ కూడా అందరూ పట్టుకెళ్ళి ఒక ఓటు ముద్ర వేయడం ఉండేది కాదు. ఆ చీటిని పట్టుకెళ్ళి ఎవరు బ్యాలెట్ పెట్టి ఏ బాక్స్కి ఆ బాక్సు, ఫలానా అభ్యర్థి కాంగ్రెస్కి ఒక రంగు, సోషలిస్ట్కి ఒక రంగు, అలాగే ఇంకో పార్టీ కమ్యూనిస్ట్కి ఒక రంగు, అలా పెట్లు మీద రంగులు పెట్లు ఉండి పెట్టేవారు. ఆ రంగు బ్యాలెట్ల మీద రంగు ఏ రంగుకు ఆ రంగు బ్యా బ్యాలెట్లు, ఏ రంగు ఆ రంగు సింబల్స్, ఆ అభ్యర్థి పేరు, పార్టీ గుర్తు వేస్తే దాంట్లో చీట్లు వేసేవారు. ఎవరికైనా చీట్లు వస్తే ఆ చీటీ ప్రకారంగా వాళ్ళు నెగ్గినట్టుగా ప్రకటించేవారు. అది ఆ తర్వాత కాలక్రమేణా బ్యాలెట్లు రావడం, బ్యాలెట్లు పోయిన తర్వాత మళ్ళీ బ్యాలెట్ రెండు ఎన్నికలు కలిసి అసెంబ్లీని పార్లమెంటు జరుగుతుంటే రెండు రంగుల బ్యాలెట్లు వాడడం, ఈ రెండు అయిన తర్వాత ఇప్పుడు ఆఖరికి ఇప్పుడు ఈవీఎం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల మీద ఇప్పుడు మనం నడుచుకుంటున్నాం. ఇది వ్యవస్థ. బ్యాలెట్ విధానం నడిచినప్పుడు అప్పట్లో జరిగిన విషయంలో జరిగిన ఈ మార్పులు పరిణామాలు ఇవన్నీ మంచికి వచ్చాయా చెడుకు వచ్చాయంటే ఏది జరిగినా సరే కూడా ఎన్నికల పర్సంటేజ్ విషయంలో మాత్రం భారతదేశంలో మొదటి నుంచి మొట్టమొదటి ఎన్నికల్లో కూడా నలభై ఐదు పాయింట్ ఏడు శాతం ఎన్ని పోలింగే జరిగింది. అయితే ఆ జరిగిన పోలింగ్లో కూడా నలభై నాలుగు శాతం ఓట్లు కేవలం కాంగ్రెస్ పార్టీకి, నెహ్రూ గారి చరిష్మా అనుకున్నాం కదా, కాంగ్రెస్ పార్టీకి వచ్చాయి. మిగిలినవన్నీ పంచుకున్నారు. అప్పట్లో ఇండిపెండెంట్లు కూడా బాగా పోటీ చేసేవారు. పద్దె పంతొమ్మిది వందల మంది దాదాపు క్యాండిడేట్లు మొదటి ఎన్నికల్లో పార్లమెంటుకు పోటీ చేస్తే అందులో ఐదు వందల ముప్పై మూడు మంది ఇండిపెండెంట్లే. అందులో నెగ్గిన వాళ్ళు ముప్పై ఏడు మంది ఇండిపెండెంట్లు నెగ్గారు. అంటే కమ్యూనిస్ట్ పార్టీకి పదహారు స్థానాలు వస్తే, సోషలిస్ట్ పార్టీకి ప పన్నెండు స్థానాలు వస్తే మిగిలిన అంటే ఈ రెండింటికంటా కూడా ఇండిపెండెంట్లు ఎక్కువ అనమాట. ఇండిపెండెంట్లు కూడా పార్లమెంటుకు కూడా ఆదరించేవారు, అసెంబ్లీలకే కాదు పార్లమెంటుకు కూడా ఇండిపెండెంట్లను ఆదరించేవారు. అంటే ఒక సామాన్యుడు కూడా పార్టీకి తరఫున పార్టీ లేకపోయినా ఇండిపెండెంట్గానో పోటీ చేసే అవకాశం ఆ రోజుల్లో ఉండేది. ఇప్పుడు సామాన్యుడు పోటీ చేసే అవకాశాలు లేవన్న విషయం మనం ఎదురుగా చెప్పుకోకర్లేదు. ప్రత్యేకించి దక్షిణాదిన, ఇంకా ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లోనూ అని చెప్పుకోవడానికి మనం వెనకాడక్కర్లేదు. అది పరిస్థితి. మొత్తం మీద ఎన్నికలు అనేవి ఒక కాస్ట్లీ అఫైర్ కింద మారిపోయాయి. ఆ కాస్ట్లీ అఫైర్ కింద మారిన ఎన్నికలు ఇవాళ ఎంతవరకు వెళ్ళాయంటే ఎనభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు పార్లమెంట్ అయితేను, పాతిక నుంచి ముప్పై కోట్ల వరకు అసెంబ్లీ అయితేను అనే స్థాయికి వెళ్ళాయి. రెండు జమిలిగా కలిసి పెడుతున్నా సరే, ఇది విడిగా పెడితే ఇంకెంత కడతాయో తెలియదు. జమిలిగా నడుస్తున్నప్పుడే పార్లమెంట్కి పార్లమెంట్ ఖర్చు అవుతుంది, అసెంబ్లీకి అసెంబ్లీ ఖర్చు అవుతుంది అని చెప్పుకోవడానికి మనం ఇది సిగ్గుపడాలా సంతోషపడాలా ఎన్నికలు ఖర్చు పెరిగిందని అనే విషయంలో చూసుకుంటే సర్కారీ ఖర్చు కూడా అలాగే పెరుగుతూ వస్తుంది. ఫలితాలు మాత్రం అలా ఉన్నా మొత్తం మీద ఎన్నికలలో పోలింగ్ శాతాన్ని పెంచడానికి అనేక రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. చైతన్య సదస్సులు నిర్వహిస్తున్నారు, అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. స్వయంగా ప్రధానమంత్రి యువ చైతన్య ఓటర్లని చైతన్యం చేయడానికి ప్రయత్నాలు చేశారు. ఇవన్నీ చేసినా సరే పోలింగ్ శాతం మాత్రం ఒక రకంగా చెప్పాలి అంటే తక్కువగానే ఉంటుంది. అందుచేత దీన్ని నిర్బంధ ఓటింగ్ విధానాన్ని ప్రవేశపెట్టాలా మానాలా అన్న విషయాన్ని కూడా ఆలోచించాల్సిన పరిస్థితులు వస్తున్నాయి.